ఈ లోకంలో భయంకరమైంది ఏంటో తెలుసా నీకు? ఆ? ఒకటిగా ఉందామని అసలు రేపి తర్వాత ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడం. ఒకరోజు నువ్వు ఇది అనుభవిస్తావు. అప్పుడు ఈ లోకంలో భయంకరమైంది ఏంటో తెలుసా నీకు? ఆ? ఒకటిగా ఉందామని అసలు రేపి తర్వాత ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడం. ఒకరోజు నువ్వు ఇది అనుభవిస్తావు. అప్పుడు ఈ లోకంలో భయంకరమైంది ఏంటో తెలుసా నీకు? ఆ? ఒకటిగా ఉందామని అసలు రేపి తర్వాత ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడం. ఒకరోజు నువ్వు ఇది అనుభవిస్తావు. అప్పుడు ఈ లోకంలో భయంకరమైంది ఏంటో తెలుసా నీకు? ఆ? ఒకటిగా ఉందామని అసలు రేపి తర్వాత ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడం. ఒకరోజు నువ్వు ఇది అనుభవిస్తావు. అప్పుడు ఈ లోకంలో భయంకరమైంది ఏంటో తెలుసా నీకు? ఆ? ఒకటిగా ఉందామని అసలు రేపి తర్వాత ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడం. ఒకరోజు నువ్వు ఇది అనుభవిస్తావు. అప్పుడు ఈ లోకంలో భయంకరమైంది ఏంటో తెలుసా?